ఈరోజు ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం మధ్యలో మనం ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 42% బీసీలకు విద్యా ఉద్యోగాలలో అలాగే లోకల్ బాడీస్లో వారికి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా అన్ని రకాల అడ్డంకులను కూడా అధిగమించుకుంటూ శాసనసభలో చట్టం చేసి గవర్నర్ గారికి పంపించినాం, ఆర్డినెన్స్ రూపకంలో తీసుకొచ్చినాం, అలాగే జీవో కూడా జారీ చేసినాం. ఆ ప్రకారంగా మన పంచాయతీలకు ఎన్నికలకు పోదామని చెప్పి పూర్తిగా ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించుకొని కార్యక్రమానికి సిద్ధమైనాం. దురదృష్టవశాత్తు మనకు హైకోర్టులో ఒక ఆటంకం ఏర్పడ్డది. అయినా సరే దాన్ని అధిగమించాలి అని చెప్పి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, అలాగే మనకున్న మంత్రివర్గం ముఖ్యంగా బీసీ నాయకులందరూ కూడా దాని మీద చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోతూ ఉంది. మీ అందరికీ కూడా ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇక్కడ బీసీ సంఘాల నుంచి వచ్చిన నాయకులు పెద్దలు కూడా ఉన్నారు. ఆ రోజు మొట్టమొదటిగా తెలంగాణ రావాలి అని చెప్పి 42 మంది కాంగ్రెస్ శాసనసభ్యులు ఢిల్లీకి పోయినరు. అప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉండే. తెలంగాణ ఎట్లొస్తుంది, ఇచ్చేది ఉంటే బీజేపీ ఇస్తుండే కదా, ఇయ్యలేదు, ఎట్లొస్తుంది, మనం కేంద్రంలో లేం కదా అన్నా లేదు, పోరాటం అంటూ మొదలు పెడితే ఖచ్చితంగా మనకు అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు సాధించుకోవచ్చు అన్న ఆలోచనతోటి ఆ రోజు 42 మంది శాసనసభ్యులు ఢిల్లీకి పోయినరు. మన గౌరవ చిన్నారెడ్డి గారు, ఇంకా చాలా పొన్నాల లక్ష్మయ్య గారు, చాలా మంది శాసనసభ్యులు అప్పుడు ఉండే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, భవిష్యత్తులో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి. ఆ తర్వాత సోనియా గాంధీ గారు కూడా 2004 ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ తెలంగాణ ఇస్తుంది, తెలంగాణ ప్రజల ఆకాంక్షను మేము అర్థం చేసుకుంటున్నామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకు కట్టుబడి 2014లో పార్లమెంటు ద్వారా బిల్లును పాస్ చేయించి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము అంటే దానికి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటనే కారణమన్న విషయం ఇక్కడ ఉన్న బీసీ నాయకులు సోదరులందరూ కూడా గమనించాలి. ఆ రోజు సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు, ఎన్ని ఒడుగుదుడుకులైనా ఇతర పార్టీలను కూడా ఒప్పించుకొని ఆ రోజు ఉద్యమకారులందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం సాధనలో సోనియా గాంధీ గారు నిలబడ్డారు మనకు అండగా. మళ్ళీ ఈరోజు 42% బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలన్న మాట రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మల్లికార్జున్ ఖర్గే గారి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకున్నప్పుడు, మాట ఇచ్చినప్పుడు మాట తప్పకుండా నిలబడే తత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ మాటకు అనుగుణంగానే చట్టంలో ఉన్న వెసులుబాట్లను తీసుకొని ఎన్ని అవరోధాలు ఉన్నా ఒక్కొక్కటిగా దాన్ని ఓవర్కమ్ చేస్తూ ఈరోజు ఒక నిర్ణయాత్మకమైన స్థితికి మనం చేరుకున్నాం. ఇంకా కొన్ని అవరోధాలు ఉన్నాయి చట్టపరంగా, న్యాయపరంగా, కానీ వాటన్నిటిని కూడా అధిగమించడానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మంత్రులు శ్రీహరి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఆ బాటలో ముందుకు సాగుతూ ఉన్నారు. కమిట్మెంట్ చాలా స్పష్టంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు దీన్ని ఒక దేశవ్యాప్త ఉద్యమంగా చేస్తూ ఉన్నారు. దేశం మొత్తం కూడా ఈ 42% రిజర్వేషన్కి అనుకూలంగా వాళ్ళ మనసులు కూడా మారడానికి, వాళ్ళ నిర్ణయం తీసుకోవడానికి యాత్రలు చేస్తూ ఉన్నారు. వివిధ రాష్ట్రాల్లో ఈ అంశం గురించి చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ జరగడానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు కారణం. చాలామంది తెలియని వాళ్ళు, సగం సగం తెలియని వాళ్ళు అయిపోయింది ఇంకా రాదు, ఇక వచ్చేది లేదు అంటారు. తప్పు. ప్రతి దానికి కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టుకుంటే అది రేపే సత్ఫలితాలు వస్తాయన్న రాజకీయ క్షేత్రంలో రేపే రిజల్ట్ ఆశించడం కష్టమవుతుంది. సుదీర్ఘకాలం పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇక్కడ ఎన్నో అడ్డంకులు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించడానికి చిత్తశుద్ధితోటి మనం ముందుకు పోతే మనం అనుకున్న లక్ష్యం సాధిస్తాం. అందుకే ఈరోజు మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ పెద్దలు అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చింది. ఎన్ని అవరోధాలు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి 42% రిజర్వేషన్ను సాధించి తీరుతామన్న మాట, దానికి ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో బీసీ సమాజానికి చెందిన నాయకులు వచ్చిండ్రు. ముఖ్యంగా యాదయ్య గారి గురించి మనం చెప్పుకోవాలి. వారు గతంలో ఏ పార్టీలో కూడా లేరు. వాళ్ళు వామపక్ష భావాలకు చెందిన వారు. సమాజానికి మేలు చేయాలి, సమాజంలో నోరు లేని వాళ్లకు, వాయిస్ లేని వాళ్లకు, గొంతు లేని వాళ్లకు గొంతుక ఇయ్యాలి, ధైర్యంగా నిలబడాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న వ్యక్తి. అందుకు గత ప్రభుత్వంలో ఉన్న పోలీసు వ్యవస్థ కావచ్చు, అప్పుడున్న రాజకీయ ప్రతినిధులు కావచ్చు, వాళ్ళు హరాస్మెంట్ చేస్తూ ఉంటే ఆ బాధితుల పక్షాన నిలబడి గొంతెత్తిన పాపానికి జైలుకు కూడా పోయి వచ్చినవారు. అయినా కూడా భయపడలే, బెదరలే. ఖచ్చితంగా అన్యాయాన్ని ఎదుర్కొంటాం, అన్యాయానికి గురైన వ్యక్తులకు అండగా నిలుస్తామని చెప్పి వారు నిలబడ్డారు. అదే వారికి గుర్తింపును, గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, అభ్యర్థిగా ఉన్న నాకు మద్దతుగా వారు ధైర్యంగా ముందుకు వచ్చి చాలా కార్యక్రమాలు చేసిండ్రు. మన పార్టీ గెలుపుకు చాలా కృషి చేసిండ్రు. ఎంతో మందిలాగా ఏమీ ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఇక్కడ అని చెప్పి కోరుకొని పనిచేసిండ్రు. అలాగే సాయిల్ గారు ఎన్నో సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నారు. యాదవ సమాజంలో గౌరవ ప్రతిష్టలు అందుకున్న వ్యక్తి, అన్ని కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తి. వారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే గోపి గారు భారతీయ జనతా పార్టీలో హన్వాడలో బాధ్యతలో ఉన్నారు. వారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నారు. వారిని సాదరంగా స్వాగతిస్తూ ఉన్నాం. అలాగే ఇంకా చాలామంది వారి మిత్రులు, వారితో కలిసి పనిచేసిన వాళ్ళు ఈరోజు వందలాది మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు, సభ్యత్వం తీసుకుంటా ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామ గ్రామాన అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆర్గనైజేషన్ కూడా స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, ఎన్నో సంవత్సరాలుగా పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా కావచ్చు, వారికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కొత్త కార్యకర్తలు, కొత్త నాయకులు రావాలి. ఆర్గనైజేషన్గా మనం పటిష్టంగా ఉన్నప్పుడే మళ్ళీ రాజకీయ క్షేత్రంలో ఎన్నికల్లో మనం గెలుపొందుతాం. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా రాబోతా ఉన్నాయి. ఈ స్టే ఏదైతే వచ్చిందో అది తాత్కాలికమే. ఎలక్షన్ ఖచ్చితంగా జరుగుతాయి, మనం అనుకున్న ప్రకారంగానే జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. అందరూ ఏకతాటి మీద నడవాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అందరికీ కూడా ప్రజల్లో వివరించాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. కొత్తగా వచ్చిన నాయకులు కూడా మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ గౌరవానికి ఎక్కడ కూడా లోటు కలగదు. మీకు సముచిత స్థానం పార్టీలో ఉంటుంది. మీ కార్యదీక్షతను బట్టి, కార్యక్షేత్రంలో మీరు చేసే పనిని బట్టి మీకు బాధ్యతలు కూడా అప్పచెప్పబడతాయి. అందరం కూడా కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి మనం కృషి చేసుకుందాం. ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇంటర్నల్గా చర్చ చేసుకునే వెసులుబాటు కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఇది ఒక ప్రజాస్వామిక బద్ధమైన పార్టీ, అభిప్రాయాలను, అందరి అభిప్రాయాలను తీసుకునే పార్టీ, అందరి అభిప్రాయాలను గౌరవించే పార్టీ, చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని భావించే పార్టీ. ప్రతి నిర్ణయం వెనుక కూడా అధిష్టానం నుంచి వచ్చే వ్యక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, కూర్చొని మాట్లాడుకొని ఒక అభిప్రాయానికి వస్తారు. కాబట్టి ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఎవరికి అప్పజెప్పిన బాధ్యత స్వేచ్ఛగా వారు చేసుకునే వెసులుబాటు ఈ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా ఇస్తుంది. కాబట్టి అన్ని వర్గాల నుంచి, అన్ని సమాజం నుంచి, అన్ని సమాజాల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి నాయకులు చేరుతా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, పార్టీ ఇచ్చే డైరెక్షన్స్ లోబడి మీరు స్వేచ్ఛగా పనిచేసుకునే వాతావరణం ఉంది. మీ అభిప్రాయాలను వ్యక్తీకరించే అవకాశం ఈ పార్టీలో ఉంటుందని చెప్పి భావిస్తూ, పెద్దలు శ్రీహరి గారు మళ్ళీ దూరం వెళ్ళాల్సింది హైదరాబాద్ కాబట్టి నేను ఇంతటితో ముగిస్తా. శ్రీహరి గారు వారిచ్చే సందేశాన్ని మీరు అందరూ కూడా వినాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.